హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ఈరోజైతే నేను మీ ముందుకి టూ హిస్టారికల్ ప్లేసెస్ తీసుకొచ్చానండి. ఒకటైతే warangalలో ఉన్నటువంటి కరుణాపురం చర్చ్ అండి. అంతేకాకుండా సేమ్ warangal ప్లేస్లో ఉన్నటువంటి వెయ్యి స్తంభాల గుడి గురించి ఈరోజు మీ ముందుకు తీసుకొస్తా ఉన్నానండి. ఫస్ట్ ఫస్ట్ మనం కరుణాపురం చర్చ్ గురించి చూద్దామండి. ఈ చర్చ్ వచ్చేసి మనకి warangalలో ఉంటా ఉందండి. warangalలో ఉంది. ఇది పదకొండు ఎకరాల విస్తీర్ణంలో ఉందండి. చర్చ్ అసలు దగ్గర నుంచి చూస్తే ఎంత బాగుందంటే చాలా పెద్ద చర్చ్ అండి. ఎంతోమంది మూడు వేల మంది కూర్చొని చూడగలిగేటువంటిది. ఫ్రంట్ నుంచి చూస్తేనే మేము మా కొలీగ్స్తో వెళ్ళాము. యాక్చువల్లీ మా కొలీగ్ సన్ మ్యారేజ్ అయితే అలా మేము మ్యారేజ్ చూసుకొని రిటర్న్లో ఈ టూ ప్లేసెస్ కూడా కవర్ చేసామండి. నేను మా కొలీగ్స్తో ఉంటా ఉన్నాను. అక్కడే ఇదంతా కూడా నేను రికార్డ్ చేశాను. కొన్ని ఫొటోస్లో కొన్ని వీడియోస్ లాగా నేను చేసి పెట్టానండి ఇవి. ఇక్కడ మనం పైన చూసామంటే అల్యూమినియం డోమ్ అండి. పైన అంతా కూడా ఈ అల్యూమినియం డోమ్ నుంచి పైన మధ్యాహ్నం అయితే మొత్తం స్టార్స్ సింబల్గా మొత్తం పడిపోతుందండి. ఈ అల్యూమినియం డోమ్ను వచ్చేసరికి అమెరికా నుంచి తెప్పించారని వాళ్ళు చెప్తా ఉన్నారు అక్కడ. ఎంత బ్యూటిఫుల్గా ఉందండి ఇదంతా కూడా. ఇదంతా మేము డే టైం అండి వెళ్ళింది. డే టైం ఇక్కడ పడుతున్న లైటింగ్ అంతా కూడా సైడ్ మిర్రర్స్ నుంచి, తర్వాత పైన డోమ్ నుంచే ఇవంతా లైటింగ్ పడతా ఉందండి. కింద మార్బుల్స్ చూస్తే ఇవన్నీ కూడా వియత్నాం నుంచి తెప్పించి వేయించారని చెప్తా ఉన్నారు. ఇంకా ఇక్కడ పిల్లర్స్ కనపడుతున్నాయి. ఈ పిల్లర్స్ మీద అయితే ఆలివ్ ట్రీ ఉన్న సింబల్స్ ఉంటా ఉన్నాయండి. ఆ పిల్లర్స్ అంతా కూడా ఇక్కడ జస్ట్ మేము దిగుతా ఉన్నాము. ఇది టూ స్టేర్స్ అండి. టూ స్టేర్స్కి కూడా ఇట్లా రౌండ్గా వచ్చిన స్టెప్స్ లాగా అట్లా స్టేర్స్ ఉంటా ఉన్నాయి. ఇదంతా కూడా చుట్టూ చర్చ్ చుట్టూ కూడా ఇట్లా కొంచెం wood wood type art work అంతా ఉంటా ఉంది. పిల్లర్స్ కూడా ఎంతో చక్కగా అందంగా ఉన్నాయండి. ఇంకా మిర్రర్స్కి అయితే యేసుక్రీస్తు వారు జీవించినప్పుడు ఉన్నటువంటి ప్రతి యాక్షను అట్లా మిర్రర్స్ మీద ఉంచారండి. ఈ ట్రీస్ అయితే చక్కగా అసలు ఎంత గోల్డ్ కలర్లో ఎంత చూడటానికి చాలా బాగున్నాయి. మీకు చెప్పాను కదా మిర్రర్స్ కూడా చాలా కలర్ఫుల్గా ఇట్లా డెకరేట్ చేశారని. నెక్స్ట్ మేము వెయ్యి స్తంభాల గుడి విజిట్ చేసామండి. ఇక్కడ వెయ్యి స్తంభాల గుడి మీరు చూస్తూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసరికి ఏమో నేను మా కొలీగ్స్తో వెళ్ళాను కదా. ఇది వచ్చేసి అంటే ఎంట్రన్స్లో మనకు కనపడుతూ ఉంటుంది, కానీ ఫ్రంట్ ఫ్రంట్ ఉంటుందన్నమాట గుడి మొత్తం కూడా. టూ టెంపుల్స్ ఎదురెదురుగా ఉంటా ఉంటాయి. మధ్యలో నంది నందీశ్వరుడి విగ్రహం మనకు కనపడతా ఉంటుంది. చూడటానికి చాలా చక్కగా చాలా అందంగా ఉంటుంది. ఈ రెండు టెంపుల్స్కి మధ్యలో ఒక నడిచే దారిలాగా ఉంటుంది, అక్కడ వెళ్తాము. ఇది వచ్చేసి సెకండ్ టెంపుల్. ఇప్పుడు ఈ టెంపుల్లో లోపల ప్లేస్ అనమాట. అన్నీ కూడా స్టోన్స్తోనే చేసినట్టు ఎంత బాగా ఉంటుందండి. స్టోన్ మీద స్టోన్ పెట్టినట్టు వెయ్యి స్తంభాలు మనకి అట్లా క్లియర్గా అర్థమైపోతూ ఉంటుంది. ఇదంతా కూడా టా ఫ్రంట్ టెంపుల్ లోపలండి. ఇదంతా లోపల టెంపుల్ అండి. లోపల టెంపుల్ సీలింగ్కి కూడా ఇంత డిజైన్ ఉంటూ ఉందండి. ఇవండి మేము విజిట్ చేసిన ప్లేస్. మీకు నచ్చిందా? అయితే ఎందుకు ఆలస్యం?